హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో నేను వంకాయ, మామిడికాయ, మునక్కాయ కూరని ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం వంకాయలు, మామిడికాయ, మునక్కాయలు, ఆనియన్, పసుపు అండ్ సాల్టు, కారము, పోపు దినుసులు, టొమాటోస్ అండ్ కొత్తిమీర, కరివేపాకు, చింతపండు. దీని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయను వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోకి, చాలా బాగుంటుందండి ఈ కూర. ఇప్పుడు సీజన్ కదా, మామిడికాయలు, మునక్కాయలు, వంకాయలతో కలిపి కూర చేసుకున్నామంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. కావాలంటే ఎవరైనా వంకాయ మునక్కాయ కూర ఇష్టమైన వాళ్ళు చేసి చూడండి. టమాటోస్ కూడా వేసుకొని కొంచెం టమాటో ఆనియన్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. టమాటోస్ కూడా కాస్త వేగేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్టు, కాస్త పసుపు వేసుకొని బాగా మగ్గించుకుంటూ కలుపుకోవాలి. మనం పసుపు ఉప్పు వేసామంటే తొందరగా మగ్గిపోతాయి టమాటాలు. ఈ విధంగా కలుపుకుంటూ అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వంకాయ ముక్కలు కట్ చేసుకొని నేను సాల్ట్ వాటర్లో వేసుకొని తీసుకున్నాను. సాల్ట్ వాటర్లో వేసుకున్నామంటే వంకాయలు చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఇలాగే బ్లాక్ అవ్వకుండా. ఈ విధంగా అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇందులోకి మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అండ్ అలాగే మునక్కాయ ముక్కలు అన్నీ కూడా వేసేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. అంతా ఈవెన్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ కూర, ఈ వంకాయలు మునక్కాయలు కాస్త వేగితే ఆయిల్లో మనకు కూర చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా కారం వేసుకొని, నేను 4 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేస్తున్నాను. ఇది పెద్ద స్పైసీ ఉండదు. అండ్ వంకాయ మునక్కాయ కూర కదా, మనకు కారం ఎక్కువే పడుతుంది. కొంచెం స్పైసీ ఎక్కువ కారం తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి.
ముందుగా కలిపి ఉంచుకొని చింతపండు రసం వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అందులో చెత్త ఉంటుంది కదా, నేను చెయ్యి అడ్డు పెట్టుకొని వేసుకుంటున్నాను. అంతా కలిసే విధంగా కలిపేసుకొని ధనియా పౌడర్ కొంచెం, కొంచెం జీలకర్ర పౌడర్ వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని 5 to 10 minutes పాటు ఉడికించుకోవాలి హై ఫ్లేమ్ మీద. మూత తర్వాత మూత తీసుకొని చూసుకుంటే మనకు సగం ఉడికిపోయింది కూర. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. అంతే, మనకు కూర రెడీ అయిపోయింది. వంకాయ మునక్కాయ మామిడికాయ కర్రీ చాలా బాగా తయారైపోయింది అనమాట. సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకున్నామంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ వంకాయ మునక్కాయ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూసారు కదా ఎంత బాగుంది కూర, నాకైతే చాలా ఇష్టం. మీకు ఇష్టమైతే వెంటనే ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.